పొలానికి మందు చల్లావే.
మంది ఎక్కడిదే, ఊరే బత్తాలు దొరుకుతలేవు, రోజు లైన్ కడతానా, అటు ఓడి టచ్డ్ అవుతుంది. రోజు జిరాక్సులు పెట్టి పెట్టి పెడితే ఒక బత్త దొరికింది. ఇక నిన్న చల్దామంటే బాగా నచ్చే, ఇంకో బత్త కోసం పోయినాయి అలా పోయి ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఫోన్ చేస్తే కదా ఎందుకు మరి ఏం ముచ్చడా అని నేను వచ్చిన.
మొన్న పంచాయతీ అయిందే వాళ్ళది మన పంది సీన్దును నాది.
ఎవరి Panchaithi?
ఈ శివగాడు కొద్దిగా ఫోన్ చేసి మామ గిట్ల గిట్ల సంగతే గుసగుస పెడతారు నీ గురించి అని నాకు చెప్పిండు.
ఎవరు తాళ పిలిచినా?
ఆ తాళ్ళ శివ చెప్పిండు నాకు, ఎవరో పంది సీనుగాడు గిట్లా గుసగుస పెడతారని. మరి నేను నాకు మొన్నటి డౌట్ వస్తుంది, వీడు పెద్ద మనుషులకు కొద్దిగా తాగిపించుకుంటూ నాటకం ఆడుతానట్టున్నాడే.
ఏమో మరి నాకు తెలియదు, నేను నిన్న మొన్న లేను కదా. ఏం మరి కదా ఇప్పుడు శివుడు అతనే తెలుస్తుంది అంటావు.
అత్త అన్నాడు, నేను రమ్మన్నా అత్త అన్నాడు. అందుకని నాకు ఫోన్ చేసి చెప్తే నేను రారా బిడ్డ అన్న.
చెప్పినావా? ఫోన్ చేసిండా?
ఇగో నీకు బత్తాలు కావాలంటే నా దగ్గరనే నేను ఉన్నాయి ఉన్నాయి నాలుగైదు తెచ్చి పెట్టినా, ఎందుకంటే నాకు చల్లుకున్న అయిపోయింది, ఎందుకు పోగొట్టాలి వాళ్ళ మీద
ఉన్నాయా? రెండు కావాలి. మరి శివుడు వస్తున్నాడు, ఒకసారి ఫోన్ చేయి.
చేయన్నా.
మరి గింతసేపు ఎందుకంటే మనం వచ్చి
అదే అరే అత్తాడు కానీ.
వస్తాడా?
నమస్తే మామా.
నమస్తే.
నమస్తే బాబు.
నమస్తే, కనబడుతున్నావురా?
కూర్చో కూర్చో
ఇప్పుడే వచ్చిన.
కుస్స కుస్స
కూర్చోరా నాని. ఏమన్నా శివ, అదేదో ముచ్చట చెప్తావంటివి ఇంకా సీన్ గారి గురించి, అందుకే నేను పిలిచినా, నువ్వు ఫోన్ చేస్తివి.
గాముచ్చట్న మామ నీ ఫోన్ చేయలే. సీనన్న పది మంది పోరాళ్ళను థమ్స్అప్ తీసుకొని పోయి ఆడ తాగుతా ఉన్నాడు. ఓడు కళ్ళు అంటుండు, ఓడు మంద అంటుండు, ఓడు కోడిని కొత్తా అంటుండు, ఓడు మేకను కొత్తా అంటుండు. నిన్నేదో వేసేటట్టున్నారు, నువ్వేమో సప్పుడు చేస్తలేవు. అది కొద్ది పెద్ద ముచ్చట అయ్యేటట్టున్నది ఏదో.
అవునా?
కొద్ది మంది వాళ్ళే పోరాళ్ళు, పది మంది వచ్చిర్రు పోరాళ్ళు, పది మంది పోరాళ్ళు వచ్చిర్రు మామ. సీనుగాడు, అభిగాడు వీళ్ళు అందరు వచ్చిర్రు. వేద్దామంటే వేద్దామంటారు, తీద్దామంటే తీద్దామంటారు. ఆడ అనిల్ గాడు అయితే బరాబర్ మాట్లాడుతుండు, ఎటేటటే ఎటేటటే అని అంటుండు అనిల్ గాడు అయితే.
ఆగుతున్నాడా రా?
ఆవిడెక్కడిది, ఆడు అనిల్ గాడు డేంజర్ గా మాట్లాడుతుండు. నేనే పరిచయం అవుతున్నా మాటలకి.
అవునా రాజా, ఇదేం ముచ్చట, ఇది ఏం Panchaithi నాకు తెలియదు, కానీ శివగాడు చెప్తే పెద్ద అయ్యేటట్టే ఉన్నది. ఏంది అంత కథ ఏందన్నట్టు
అరే ఏం చెప్పానా, నేను సించేరు కాడికి వెళ్ళి నీళ్ళు ఎగేసుకొస్తే వాడు గడి గడికి తెంపుకోవట్టే, ఏమన్నా అంటే నా మీదకే రావట్టే, పంచాయతీ పంచాయతీ అనే వరకు వాళ్ళు ఏదిగా పటేనని వీళ్ళ నన్ను కూర్చుండే తాగిపించుకుంటా నా మీదకి ఇట్లా మందిని జమ చేయబట్టే తాగిపిస్తాడు చేస్తాడు.
తాగిపిస్తాడా? ఇప్పుడు మీ ఇద్దరు కూడా కాలు ఉండే, అప్పట్లో నేను చూసినప్పుడు కాలు ఉండే,
కాలువ నేనే తీస్తానా, చెక్కుతానా, గడ్డి కొత్తున్నా, వాడు ఇంటర్ లేడు. ఎటు తిరిగి మళ్ళీ నా కన్నే తప్పు తీస్తున్నా అంటే అవునా అంటే మరి వాడిని ఏం చేసిన వాడు దొరుకుతాడు ఒంటికి అడుగుదామంటే మరి ఆయనతో ఏం ఇంత తీసుకోమని ఇస్తాను చెప్పిన.
అంత పని అవుతుందా? ఇప్పుడు ఆఫీస్ దాకా పోయిందా Panchaithi?
ఆఫీస్ దాకా ఏందే ఎంపీటీసీ వాళ్ళు అందరూ వచ్చిర్రు, వాళ్ళు చెప్పిర్రు. అంతలో ఊరే బత్తాలు ఆటైపోయా.
ఇది ఇక్కడనే వండబెట్టి.
అవు మావా, సీనన్న బలగమేమో గట్టిగా ఉన్నది, బాగా మంది ఉన్నారు. మరి నీకైతే ఎవరు లేడు. పెద్ద మనుషులు ఎటు బలం ఉంటే అట్టే చూస్తారు. మరి బలగం తయారు చేసుకో. గా రాజకుమార్ గారు కూడా వాళ్ళకే ఆడ థమ్స్అప్ తాగుతా ఉంటే కనిపించిండు.
వాళ్ళు peddi Raju?
ఆ వాడు రెండు గ్లాసులు థమ్స్అప్ పోసిరు వానికి.
ఈయన సోపతే కదా peddi Raju.
అరే నాతోటి తిరిగిండు మంచిగా
రెండు రెండు గ్లాసులు తాగిండు వాడు, వాని సపోర్ట్ చేస్తా అంటుండు.
తాగిండా?
మామ రాజ్ కుమార్ గారు కూడా అట్టే సపోర్ట్ చేస్తుండు. ఇక నీ ఇష్టం.
అవునా?
మరి గట్లయితే తింటారా పాపం రాజా ఒంటిగాడే. మనం ఏమంటే
మామ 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 రాజకుమార్ ఉన్న సీనన్న దుబ్బా కూకొని మందు అవుతారు, ఫుల్ బాటిల్ మందు, చికెన్ ముక్కలు గోలేసుకొని తింటారు ఇప్పుడు.
ఏంద్రా ఇయ్యాలనా?
ఆ నేనే చూసిన మామ.
నువ్వు చూసినావా?
అవు మామ, నీ కథ అయిపోయింది. రాజుగాడు ఫుల్ బాటిల్ తాగుతుండట, ఇక అయిపోయింది నీ చాప్టర్ క్లోజ్.
ఏ గట్టెట్లయితుందిరా? రాజుగారు దాగానే అవుతుందా పని? ఈయన వడ్డీగాడు ఉన్నాడని మనం ఇష్టపడతాం పని. ఏ Panchaithi ఆమె రాజు, నువ్వు భయపడకు, ఏడికైతే ఆడికే అంతే.
రాజుగాడు ఆడ
నిన్న మొన్న నేను లేకపోతే నువ్వు చెప్పకపోతే రాజుగారు తాగుతాడు ఆడ తాగుతాడు అయిపోతారా?
ఈయనకు ఎప్పుడే ఫోన్ చేసి చెప్పిండే,
ఊళ్ళో పెద్ద మనుషులు లేరా? పొరుగురు పెద్ద మనుషులు లేరా? Panchaithi చేస్తే ఎట్లుంటుంది అది?
నాలుగు రోజుల ముందే ఫోన్ చేసి చెప్పింది నాకు, చెప్పలేదా?
నేను భయపడకే, నువ్వు నాకు చెప్పపోతే నిన్న మొన్న ఒక్కనన్నా ఫోన్ చేసావా?
మామ మామ వాళ్ళు ఫుల్ బాటిల్ తీసుకొచ్చుకొని తాగుతారు, మనం ఉన్న ఒక బీర్ తీసుకొచ్చుకొని తాగద్దా మామ?
ఏ ఆగురా నీదో లొల్లి, ఏమో నాది ఇది పోతుందంటే నువ్వేమో నువ్వు బీరుకో పెడతాను.
దానికి ఏం కాదు, అన్ని మనకే అయితే సపడకు.
ఆగా ఏం చేస్తావు అనుకుంటాను బావా?
ఏం చేస్తున్నట్టే రాజుగారు అటు ఇటు ఎట్లా సపోర్ట్ చేస్తాడే? పోయి అడుగుదాంపా. రాజుగారు అట్లా చేసుడు పద్ధతి కాదు. ఇప్పుడు నీతో మొన్న అన్నాడు కదా, ఒక ఏదైనా చేస్తే పని న్యాయం చూసి చేయాలి Panchaithi.
గదేనే అవునే అంటే
అటు బాటలు తెచ్చుకోవాలి అటు ఓడు, థమ్స్అప్ తెచ్చుకోవాలి ఇటు ఓడు.
ఎంతవరకు మంచిది
ఏ రాజుగారిని అడుగుతా, నాకేం భయమా?
జర అడుగుదాం, మీరే అడగాలి, ఎందుకంటే నీ అడగరాదే.
అడుగుడే అడుగుతా, ఇప్పుడు రాజుగారిని అడుగుతా, అవునా నాకేం భయమే?
అడిగి జర చూడు, నాకు తెలియదు ఈ Panchaithi గురించి, అందుకే కొద్దిగా నీ ఇప్పుడే నాకు తెలిసింది, నీకు ఫోన్ చేస్తావు అనే వరకు నువ్వు వచ్చినావు.
నేను రాజుగారిని అడుగుతా, ఆడు ఎట్లా బాటలు తాగుతాడే?
అయిపోయింది మావా, నువ్వు ఎంత మాట్లాడినా అయిపోయింది, మొత్తం చెర్ల పడ్డది, మొత్తం అయిపోయింది. వాళ్ళు బాటిల్ తెచ్చుకొని తాగుతుర్రట, అయిపోయింది కథ మొత్తం.
మామ ఒక బీరన్న కొని
ఏ ఆగురా, నీకు బీరు బీరు తలిగింది, నీ నా పక్కలని కొట్టుకపోతున్నారంటే బీరు అంటావు.
నీ పక్కనే కొట్టుకుపోతాను, ఒక కనీసం ఒక ఇరవై రూపాయలని ఇక్కడ మిర్చిలన్నా కొనుక్కొచ్చుకుంటానా మామ.
ఏ అంతకు బుద్ధి పుడుతున్నా అది రాగు ఇస్తా, పిల్లలు లేనట్టున్నాయి, ఆగురా నేను కొనిస్తా. కానీ అవునే జర అడుగుదామా ఎట్లా చేస్తా ఉంటావు?
అడుగుదాంపా రాజుగారిని, ఆడికి అట్లనే చేస్తాడే? అది ఊరు కాదు, అన్యాయం కాదు, న్యాయం నవ్వకుండా మాట్లాడదాం.
గదే జర
ఏం ఊళ్ళే ఇదేనా ఊరు కొట్టుకుపోతుందా?
దా.
అందరు కలిసి ఎటు పోతారా?
నీళ్ళకి ఎక్కడిదేమో మామ బీర్లు కొనిస్తాడట, తాగడానికి పోతున్నాం.
ఆగ్రా నీకు బీరు దయం పట్టి నీ పోరానికి రా చూడకి పోరాడేమో ఇజ్జత్ తీస్తట్టున్నాడు.
నువ్వు ఒక్కనాడన్నా తాగించిన ముఖమేనా నీది? నీతోటి దింపుకుంటున్నావు, ఒక్కనాడన్నా తాగించింది లేదు. వాళ్ళే దిక్కు సపోర్ట్ చేసింది బెస్ట్. ఇంకా
ఆగా. చూడే
ఈ బీర్లు ఎక్కడిది, సపోర్ట్ ఎక్కడిది, మీరు ఎటు పోతారు అసలు? ఏం అర్థమవుతలేదు మీ కథ.
అయిపోయింది మా మామ పని మొత్తం అయిపోయింది, అంతా అయిపోయింది పో.
ఆ? అయిపోయిందా? ఈ అయిపోడేంది? ఒకలేమో బీర్లు అంటారు, ఒకలేమో సపోర్ట్ అంటారు. ఆ, ఇది అంతే ఏంది, ఏం అర్థమవుతలేదు. నేను ఎన్నెన్నో పంచాయతీలు చేసినా కానీ నాకు ఈ ముచ్చట అర్థమవుతలేదు.
ఇగో పెద్ద మనిషి, నీకు అర్థం కాదు, నీకు అర్థమైతే అటు నేను చెప్తా ఇక్కడ కూర్చుండి. దా ఇది వీళ్ళు చెప్తే అర్థమవుతుంది.
చెప్పే ఇక ఇప్పుడు చెప్పు, నీ బాధ ఏంది, మీ కథ ఏంది, ఆ? నీదేం బాధ ఉన్నదో చెప్పు ఇక ఇప్పుడు చెప్పు.
ఏం లేదే పెద్ద మనిషి, ఇప్పుడు నేను కూర్చుంటేనే అర్థమవుతుంది అన్న చూడు. మొన్న ఆడ ఆఫీస్ కాడ మందిని జమ చేసి వాడు నా మీదకి పది మందిని తీసుకొచ్చిండ. తర్వాత వాళ్ళు చెప్పిర్రు, ఎవరు మన ఎంపీటీసీ మీ నువ్వు సుతం వచ్చినావు. అంతలోపు ఈ బత్తాలలో వెళ్ళే అటు వారి ఎక్కడి దాకా ఉంచిపోయారా. ఆడు ఎవడు పందిసిన గాడు ఈ థమ్సపులు తాగిపిచ్చుడు, తెల్లగాలు తాగిపిచ్చుడు, వాడు మందిని అటే మలుపుకుంటాడట పొద్దుకి పొద్దు గూళ్ళు కట్టి. ఇటు రాజకుమార్ గారు చూడవా, నాతోటి తిరిగిండు, నాతోటి మంచిగా మాట్లాడిండు, వాడు నాకు నచ్చ చెప్పిండు, నువ్వు ఒకళ్ళ జోలు పోవాలి పోవద్దని. మళ్ళీ వాడు అటే అయిండు. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎవరికి చెప్పుకున్నా, యోగి బావకు చెప్పుకున్నప్పుడు రమ్మంటే వచ్చిండు పాపం. మొన్న లేపాయ. నేనేం చేయాలని అక్క అటు ఇటు చేసి మీరు అందరు కలిసి పెద్ద మనుషులు ఆయన అమ్మి వానికే ఇస్తారా?
మామ మామ ఒక ఫుల్ బాటిల్ ముచ్చట చెప్పు.
నిజమే. ఇక అవునే, ఈ పులి బాటలు మర్చిపోయినా. ఆడ రాజుగా రాజ్ కుమార్ గాడును ఈ పంది సీను గాడు ఆడ పటాకి కాడ మంచిగా పులి బాటలు పెట్టుకొని చేప ముక్కలు ఫ్రై సర్వపిండి మంచిగా కుడుములు తెచ్చుకున్నారట, మంచిగా తాగుతారటనే. రాజకుమార్ గాడు ఏ మనిషి నాతోటి మంచిగా మాట్లాడిండు, మంచిగా తిరిగిండు, నాకు సపోర్ట్ ఇస్తాను, మళ్ళీ అటే మారిండు, క్షణంలో మారిండే. ఏం చేయాలి
మావ మొత్తం అయిపోయింది మావ, అంతా అయిపోయింది, అంతా అయిపోయింది.
ఏ నువ్వు ఆగరాదురా, పెద్ద మనుషులు అన్నప్పుడు ఏదైనా ఒడియ చేయాలని ఏం చేయాలి? ఊరన్నప్పుడు ఇప్పుడు ఆయన ఒక్కరు ముసలిమాన్ పద్ధతి కాదు. ఆ పెద్ద మనుషులు బత్తలు వచ్చినప్పుడు వేరు కానీ మళ్ళీనాడు తెల్లరం మరోనాడు Panchaithi పెట్టి రాజాను సీని గారిని పిలిపించి Panchaithi పెట్టాలి. ఇప్పుడు పెద్దిరాజు అయినా ఇప్పుడు ఈయనకు మాట ఇచ్చి ఇట్లా చేసుడు తప్పంటావు, అది ఎట్లా న్యాయం చెప్పే? ఇది పద్ధతేనా? అన్నం తింటే శమ నీళ్ళు పట్టాలి, ఇది పద్ధతి అంటావా?
పద్ధతి కాదు కానీ ఆయన రోడ్డు కూడా కరెక్ట్ కాదు అట్లా. కానీ ఇక మరి ఆయన ఏమైనా పర్సనల్ దావత్ ఇట్లా ఇస్తాడు కావచ్చు, అయ్యో ఏమైనా బర్త్డే దావతో పెళ్లి దావతో ఏదైనా చేసుకుంటాడు కావచ్చు. దాని అదే Panchaithi గురించి అని మీరు ఎట్లా అనుకుంటారు? అదేదో పిల్లగాడు అన్నంత మాత్రాన మీరు అట్లా పట్టుకుంటారా మాటలు? ఇట్లా అనుకోవద్దు కదా. పెద్ద మనుషులు కూడా అదే ఆలోచిస్తారు ఇక, దాన్ని Panchaithi దింపాలని చూస్తారు. కానీ ఇక అది కొలికిలా కదినడుతుందో Panchaithi దింపాలి ఇక అది.
ఏం చేయాలి బావ, పొలం దున్న కాడికి వెళ్ళి నారు పోసిన కాడికి ఈ రోజు ఇదే Panchaithi వానితోటి సీనుగానితోటి.
ఇది ఏం చేసుడే నాకు కష్టం అయితే లేదు. ఇవాళ రేపు అయితే కోతకచ్చే అయినా కానీ ఓడతలే పోయి పెద్ద మనుషులు తింపి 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 నీ అవ నేను చావన్నా ఇంత మందాగి ఆ మోడల్ ఇది అమ్ముకోనన్నా ఓ అన్న.
నువ్వు పోతే పోతుగా నాకు ఒక బీరు కొనిచ్చు.
ఏ ఆగ్రా నీ లొల్లి నీకు బీరు పడుతుంది పోరాడు ఏమి తన్నానా ఏందే.
నువ్వు ఎక్కడ నువ్వు ఒక్కనాడన్నా కొనిచ్చావు చెప్పు.
మామ అయిపోయింది, ఆ పొలం అమ్ముకొని పో సప్పుడెక్క. అమ్ముతారు నీ పొలం అంతా అమ్ముతారు.
ఏమైపోయిందిరా? ఏమైనా అయిపోయింది అయిపోయింది అంటావు. ఆయన ముందే బాధలు ఉన్నాయంటే ఇంకా మాట పెట్టబడుతుంది. ఆడు బీరన పట్టే నువ్వు అయిపోయింది అని పడుతుంది. ఆమెనే వంశాన ఇది మనం ఏదైనా ఒకటి చేయాలి పాప. ఆయన బాధ మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద రాజు
ఏ చేద్దాం ఇక చేద్దాం, దాన్ని తొందరగా చేసి పారేయాలి, Panchayat దింపాలి.
ఇప్పుడు peddi Raju peddi Raju అట్లా చేసుడు కూడా న్యాయం అనిపించలేదు నాకు. మనం ఏదైనా ఒకటి చేయాలి.
అదే ఆయన చేసుడు కరెక్ట్ కాదు కానీ ఇక అది
అయితే సీనియర్ దగ్గర ఈ రాజుగారు తాగుతాడట, మేము అడుగుతాను పోతున్నాం. ఏం మరి ఏమంటాం మరి ఎట్లా ఏం చేస్తాం?
ఏం ఆయన దేని గురించి తాగుతాడని ఏమన్నా ఫంక్షన్ ఉండవచ్చు, బర్త్డే ఉండదు, మరి అలా తాతకు గిట్ల బియ్యం ఇచ్చిండు ఇవాళ అట్లా. ఎందుకు ఇక ఆయన చెప్పినంత మాత్రాన మనం పోయి అడిగితే కంటగా అట్లా అడగద్దు. కానీ దాన్ని ఇక పంచాయతీ ఏదో ఒకటి చేసి తెంపాలి ఇక దాన్ని. ఇగో తాయగాడికి పోవుడు కూడా కరెక్ట్ కాదే, తాయగాడికి పోవద్దు. ఎందుకంటే ఆడికి పోతే మన తప్పులో పడతారు. ఎందుకంటే ఆయన ఇక పర్సనల్ తాగుతుండవచ్చు, మళ్ళీ ఆడికి పోయి తాయగాడికి వచ్చి లొల్లి పెట్టిర్రు, పంచాయతీ తీసిర్రు అంటే మళ్ళీ అదో పంచాయతీ తయారవుతుంది.
మళ్ళీ పొద్దు ఊపుతుంది.
ఎందుకు ఇక అది ఇచ్చిపెట్టుర్రు దాన్ని.
ఇగో
ఏదైనా ఉంటే పంచాయతీ తర్వాత పంచాయతీ మా- మాట్లాడదాం. కానీ తాయబాబు నువ్వేం టెన్షన్ పడకు, అది ఏదో ఒకటి చేద్దాం కానీ న్యాయం ఉన్న దిక్కే చేద్దాం.
సరే కానీ నాకు ఎటు న్యాయం ఉంటే అటే మీరు మాట్లాడరు, నాకే కావాలని నేను అంటలేను.
ఏ అంతేనే, న్యాయం ఉన్న దిక్కే
ఏ చూద్దాం ఇప్పుడు.
మరి నాది మరి నా పరిస్థితి ఏంది?
మనం మాట్లాడదాం.
నన్ను చూద్దాం సార్ చూడచ్చు.
ఏ జరా ఆగ్రా, నీకు అదే దయం పట్టింది.
ఉమ్.
కొద్దిగా చూడు న్యాయం
ఏ
ఏ
ఎట్టుంటే అటే
చూద్దాం.
నువ్వు ఎట్లా బాధపడకు.
ఏ బాధపడకురా ఇక పోరి.
నాకు ఎందుకంటే నేను బాగా పరిశాన్ ఉన్నా.
ఆ, ఆ.
అయిపోయింది మామ, అయిపోయింది అయిపోయింది మామ,
నీ అవి పూరకి ఎప్పుడు అయిపోయింది అయిపోయింది అంటాడు.
ఎప్పుడు అయిపోయింది అది.